దేవుని పరిచర్యలో ఉంటూ ఉన్నాను. దేవుని మహాకృపను బట్టి నేను మస్కట్ దేశం వెళ్ళానండి. మూడు సార్లు మస్కట్ దేశం వెళ్ళినప్పుడు సిఎస్ఏ అనే చర్చిలో మందిరంలో దగ్గర దగ్గరగా ఆరు వందల మంది ఏడు వందల మంది ఉండే సంఘంలో దేవుని వాక్యాన్ని చెప్పాను. చెప్తప్పుడు ఆ అక్కడ చాలా మంది ఉన్నారు. వారందరిలో ఆ ఎక్కువగా నన్ను ప్రేమించి గౌరవించి ఇంటికి తీసుకెళ్ళి భోజనం పెట్టి మా కొరకు ప్రార్థించండి, వాళ్ళ పిల్లల కొరకు ప్రార్థించండి అని కోరి నన్ను ఎంతో గౌరవంగా చూసిన ప్రియులు ఆ గంట రవికుమార్ గారు, వారు సంజయ్ కుమారి రాణి గారికి నా నిండు వందనాలు తెలియపరుచుకుంటున్నాను. ప్రియులారా, ఆ రోజు వారు చెప్పారు ఏమనంటే, ఏమంటే దేవుడు మాకు మొట్టమొదటిగా ఆడబిడ్డలు ఇచ్చారు, తిరిగి మగబిడ్డను దేవుడు దయచేసేలాగా ప్రార్థించండి అని కోరి ప్రార్థించి చిన్న పేపర్ మీద వారి పేర్లు వారి అవసరత రాసిచ్చారు. నాకు ఏదైతే రాసిచ్చారో దైవ సముఖంలో చెప్తా ఉన్నాను. నా మనసు నా నోట్ నా చెవులో పడిన మాట, మా కొరకు ప్రార్థించండి అని చెప్పిన మాట ఆ నెరవేరు వరకు ప్రార్థన చేస్తా ఉంటాం. అలాగూ రవికుమార్ గారి గురించి, సంజయ్ రాణి గారి గురించి వారికి ఉన్న అవసరత వారి బిడ్డల కొరకు దేవుడు మరలా మగబిడ్డనివ్వాలని ప్రార్థన చేస్తా వచ్చాం. వారి ప్రార్థన, నా ప్రార్థన, సంఘ ప్రార్థనలు దేవుడు ఆలకించి చక్కని మగబిడ్డను దేవుడు అనుగ్రహించారు. ప్రియులారా, తదుపరి ఆ పుట్టినరోజు కార్యక్రమం ఎలా జరుగుతుందో రమ్మన్నప్పుడు కనుక ఈ రోజు రావటానికి దేవుడు నాకు సహాయం చేశారు. ఇటు అవకాశం ఇచ్చినందుకు రవికుమార్ గారికి, సంజయ్ రాణి గారికి, వారి కుటుంబానికి నా నిండు వందనాలు తెలియపరుచుకుంటూ మీ కొరకు ప్రార్థిస్తాం అని విషయాన్ని మాటిస్తా ఉన్నాను. అటుగానే అక్కడికి వెళ్ళిన తర్వాత రవికుమార్ గారు వారి నాన్నగారు కనుక నేనున్న ఆ టైంలో వారు అక్కడికి వచ్చారు. వారు అమ్మగారు వారు చక్కని గాయకులు, చక్కని వర్తమానికులు కనుక వారిని చూసి నేను చాలా అక్కడ ముందున్నయ్యాను. ప్రియులారా, తిరిగి మళ్ళీ రోజు కలవటానికి దేవుడు సహాయం చేశారు. ఇంతవరకు చక్కని వర్తమానాన్ని మనం విన్నాం. ప్రియులారా, నేను ఒక మాట మీకు చెప్పాలని నేను కోరుకుంటున్నాను. అయ్యగారు జ్ఞాపకం చేశారు, యోసేపు ఫలించడి కొమ్మ. తండ్రి దగ్గరికి పిల్లలందరినీ పన్నెండు మందిని తీసుకొచ్చినప్పుడు ఈడండి కట్ల పాములు అంటోడండి, ఈడండి కనుక నక్కలు అంటోడండి, ఈడండి అలా అవుతాడు ఇలా అవుతాడు అని చెప్తా ఉన్నాడు తండ్రి. కానీ యోసేపు నిమిత్తం ఏమన్నాడు అని అంటే ఫలించడి కొమ్మ. కానీ ఈరోజు యోసేపు పుట్టిందేమో కనుక యెరూషలేములో పుట్టాడు, ఫలించిందేమో అతడు ఆ ఐగుప్తు దేశంలో ఫలించాడు. అటుగాని ప్రియులారా, రవికుమార్ గారి విషయంలో కూడా ఈ మాట తెలియపరుస్తా ఉన్నా. పుట్టిందేమో సెకండ్ పీరియడ్ లో పుట్టాడు, ఫలించింది ఎక్కడ ఫలిస్తా ఉన్నారని అంటే మస్కట్ దేశంలో ఫలిస్తా ఉన్నారు.
మస్కట్.
యోసేపును ఫలింప చేసిన దేవుడి వీరిని ఫలింప చేస్తా ఉన్నాడు. దానియేలు, షడ్రక, మేషాకు, అబేద్నెగో గురించి కూడా మనం చూస్తాం. దానియేలు ఆ దినముల యందు కోరాసు దినములందు వర్ధిల్లాడన్న మాటను చూస్తా ఉన్నాం. అలాగూ ఈ రవి గారు వర్ధిల్లుతున్నారన్న విషయాన్ని నేను మీకు జ్ఞాపకం చేస్తా ఉన్నాను. దేవుడు వారికి అనుగ్రహించిన కుమారుడు దైవభక్తులు. ఎంతవరకు దైవజనులు చక్కని మాటలు మనం చదువుకున్నాం, విన్నాం. ఏంటనంటే సమూయేలు దేవుని దయందును మనుషుల దయందును ఏమవుతూ వచ్చాడనంటే వర్ధిల్లుతూ వచ్చాడు. వర్ధిల్లటానికి కారణం తల్లి చేసిన ప్రార్థన, తాను దేవునికి ప్రతిష్ఠించుకున్న దాన్ని బట్టి అలాగూ తల్లిదండ్రులు బిడ్డలను దేవునికి ప్రతిష్ఠించుకోవాలి. ఆ బిడ్డ దేవుని సన్నిధిలో ఉన్నాడు అన్న మాట చదువుతున్నా. సమూయేలు దేవుని సన్నిధిలో ఉండి వర్ధిల్లుతున్నాడు అన్న మాట చదువుతున్నాం. అలాగూ దేవుని సన్నిధానంలో ఉండాలి, వర్ధిల్లాలని కోరుకుంటున్నాను. ఈ రోజుల్లో అంత ఫ్యాషన్ అయిపోయింది, ప్రతిదీ ఫ్యాషన్ ఫ్యాషన్ ఫ్యాషన్. వీళ్ళారా, నేను సమయం అయిపోతుంది కానీ నేను ముగిస్తున్నాను, ఈ మాట చెప్పి ముగిస్తాను. అంత ఫ్యాషన్. ఇప్పుడు కనుక మా చిన్నప్పుడు కనుక సిరిగిపోయిన నిక్కర్లు వేసుకుంటే ఐదు రూపాయలు ప్యాచ్ కూడా వచ్చారని వారు. ఆమె ఏమనేవారు? ఐదు రూపాయలు ప్యాచ్ అనేవారు. వెనకాల సిరిగిపోతే దానికి మా అమ్మ ఏం చేసింది అని అంటే ఎర్రగొట్టేసి కుట్టేసింది. కనుక అదేమో ఇంకా పెద్ద ప్యాచీలా కనపడేది. కనుక ఇది ఇప్పుడు ఫ్యాషన్ అయిపోయింది కదండి. ఇక్కడ బొక్క, ఇక్కడ బొక్క, ఇక్కడ బొక్క, ఇక్కడ ఏంటి బొక్కలు అర్థమవుతలేదు. ఇప్పుడు అన్ని ఫ్యాషన్ ఫ్యాషన్ ఫ్యాషన్. కనుక ఎక్కడి నుంచి వస్తుందో ఈ ఫ్యాషన్? నేను ఈ మధ్యన ఒకటి విన్నానండి. ఏంటనంటే పిల్లలు ఈ మాట చెప్పిస్తాను. ఏంటనంటే అందరూ కూడా వెనక్కి కాలర్ పెట్టుకుంటున్నారంట. ఈడేమో ఎదరకెట్టుకుంటున్నాడట. అమ్మ వెనకాల ఉన్న కాలర్ ఎక్కడ పెట్టమన్నాడట? టైలర్ గారు చెప్పారు, అలా అలా కుట్టుకోకూడదండి, బాగోదండి, అందంగా ఉంటుందండి అని అంటే నీకు ఎందుకు నేను డబ్బులు ఇస్తాను కుట్టన్నాడట. అందరికంటే ప్రత్యేకంగా ఉండాలని కుట్టించుకున్నాడట. తీర కుట్టించుకుని కనుక చొక్కా వేసుకుని అలా రోడ్డు మీదకి వెళ్తాడు. ఇప్పుడు చెప్పా చెప్పా చెప్పకుండా వర్షం వచ్చేస్తుంది కదా, వర్షం వచ్చేస్తే ఆ బందలో జర్రమని జారిపోయాడు బుల్లెట్ మీద నుండి. అలాంటి పెద్దలు చూసి సరే అని పడిపోయాడు రా, లెగదీయండి అని పరిగెత్తుకుని వెళ్ళి లెగదీయబోతూ ఉంటాడు. ముందు కాలు రట్టుకుని లెగదీయండి అన్నారట. కాలు రట్టుకుని లెగదీయమని అంటే మరి వెనకాల ఉన్న కాలు ఎదరు పెట్టుకున్నాడు కదా, ఇలా పట్టుకుని లెగదీసిన వాడికి ముఖం ఎదురు ప్రియులారు వెనకాల ఉన్న తలక ఎదరికి వచ్చేసినట్టు కనిపించి కాలు రట్టుకుని లెగ లెగ కాలు రట్టుకుని లెగదీస్తా ఉంటుంటే ముందు ముఖం వచ్చేస్తుందండి. ఉదయం ముఖం వచ్చేస్తానంటే కనుక తలకే తిరిగిపోయిందిరా, దాన్ని తిప్పండి రా అన్నారట. ఇలా ఉన్న తలక ఏం చేశారా, పట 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 తిప్పేశారట. ఇలా తిప్పవలసిన పరిస్థితి ఎందుకు వచ్చిందనంటే ఇప్పుడు వింటలేదు పిల్లలు తల్లిదండ్రుల మాటలు, లోబడటం లేదు. ఈరోజు దేవుని వాక్యం చెప్తా ఉంది, అన్న దేవుని తన కుమారుని దేవుని సన్నిధిలో ప్రతిష్ఠించినప్పుడు దేవుని మాటకి విధేయుడయ్యాడు కాబట్టి సమూయేలు దేవుడు వర్ధిల్లింప చేశాడు. ఈరోజు మీ బిడ్డలను దేవుని దైవత్తులు పెంచాలని నేను కోరుకుంటున్నాను. లూకా సువార్త రెండో అధ్యాయం యాభై రెండో వచనంలో అంటారు, యేసు జ్ఞానమందును ఆ వయసునందును మనుషుల దయందు దేవుని దయందు ఏమవుతూ వచ్చారని అంటే వర్ధిల్లుచూ వచ్చారు.
వయసున
ఈరోజు గంట రవికుమార్ గారు, సంజయ్ సంజయ్ రాణి గారు వారికి ఇచ్చిన ముగ్గురు బిడ్డలు, దేవుడు ఆడబిడ్డలను మగ బిడ్డలు దేవుడు ఆశీర్వదించి దేవుని దయందరూ, మనుషులు దయందరూ, జ్ఞానమందరూ, వయసునందరూ దేవుడు ఆ బిడ్డలు పెంచాలని కోరుకుంటూ అనేక మందికి తండ్రి కంటే మిన్నైన ఘనత పొందుకునే వారిగా, తల్లిదండ్రులు ఆశించినట్టుగా ఉన్నతమైన వారిగా బిడ్డలు ఉండాలని కోరుకుంటూ దైవజనుడిగా దీవిస్తా ఉన్నాను. అట్టి కృప దేవుడు బిడ్డలకు దయచేయను గాక.
ఆమేన్.
ఆమేన్. ప్రియుల, నాకు గ్రీటింగ్స్ అవకాశం ఇచ్చిన దైవజనులు వందనాలండి. నాకు ఇక్కడ పిలిచి కనుక పిలిచిన ప్రియులు గంట రవికుమార్ గారు, సంజయ్ రాణి గారు, వారి కుటుంబానికి, అటుగా నాన్నగారికి, అమ్మగారికి నా వందనాలు తెలియపరుస్తూ మీ అందరికీ నా వందనాలు.
హలో పాస్టర్ గారికి, పాస్టర్ జాయ్ గారికి వందనాలు తెలియజేస్తున్నాము. చాలా చక్కని శుభాలు తెలియజేస్తారు.